నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత వృషభ రాశి వారికి 1 కాదు 2 కాదు ఏకంగా 10 ఏళ్ల పాటు అదృష్టం వీరి వెంట రాబోతుంది. నమ్మలేని మార్పులు. అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి వృషభ రాశి వారి పూర్తి జాతక వివరాలను మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసేసి తెలుసుకుందాం. కృత్తిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రపు 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యం కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, ఆలోచనలు విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వసించి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కిందకి పడదోయవు. వృషభ రాశిలోకి గురుడు తన సొంత రాశిలో ప్రవేశించిన తరువాత ఈ రాశి వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 5వ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి విజయం సాధిస్తారు. పంచమ స్థానంలో రాహువు కేతువులు ఉండటం వల్ల సానుకూల ఫలితాలు రానున్నాయి. శనిదేవుడి కూడా శుభ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారాలు శుభప్రదంగా ఉంటాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. వృషభ రాశి వారికి ఆదాయం కంటే ఖర్చు భారీగా పెరుగుతుంది. కాబట్టి ఈ కాలంలో మీరు పెట్టుబడి పెట్టిన సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి పెడితే ముందు అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకోవాలి. దీంతో మీపై ఆర్థికపరమైన భారం పెరుగుతుంది. కాబట్టి ఖర్చులపై ఎక్కువ శ్రద్ధ ఉంచాలి. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీకు ఆర్థికంగా సమస్యలు నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెండింగ్లు ఉన్న పనులన్నీ పూర్తి అయ్యే అవకాశం ఉంది.
ఈ రాశివారు రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుంది. మరోవైపు మీ కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. ఏప్రిల్ తర్వాత సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏదో స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ భాగస్వామి సంబంధాల్లో సన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి సాధిస్తారు. వృషభ రాశి విద్యార్థులకు కష్టాలని ఫలితాలు పొందుతారు. అయితే విద్యపై ఫోకస్ పెట్టేందుకు చాలా సమయం కేటాయించాలి, లేదంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారు శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. విదేశీ ఉద్యోగం చేయాలనుకునే వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోరుకున్న చోటికి బదిలీ ఉండవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వృషభ రాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యల్లో ఇబ్బందులు పడవచ్చు. ఏప్రిల్ తర్వాత తన సొంత రాశిలో గురుడు ప్రవేశించడం, ఆహారం దినచర్యలో మార్పులు చేసుకోవడం ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. యోగా, ధ్యానం వంటి వాటికి క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం మెరుగవుతుంది. వృషభ రాశి వారికి గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంటి శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. సంతానం పొందాలనుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. మీ భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా లేకపోలేదు. పెద్దల ఆస్తులు సంక్రమించటం వల్ల ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగానే ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్ళలా ఖర్చు అవుతుంది. అందువల్ల ధన సంపాదన విషయాలకు తమ భాగస్వాములు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించి ఎంతైనా మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలు తెలుసుకోవటానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలియని విషయాలను 10 మందికి చెప్పాల్సి వస్తుంది. వీరు ఎప్పుడూ పిల్ల పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తూ ఉంటారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించటం వల్ల వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. వృషభ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచన వ్యాసాలను పాల్గొనటం ఓ హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వం నేర్చుకోవటానికి ఆకర్షితులు కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమలు సంబంధించిన ఏది చేపట్టినా వారు విజయవంతులుగా ముందుకు వెళ్తుంటారు. ఈ వ్యాపారంలో మీకు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీనితో పాటు వీరు రియల్ ఎస్టేట్ రంగాల్లో సైతం లాభాల బాటలోనే పయనిస్తారు. ఈ రాశివారు గ్లాస్, పేపర్ పరిశ్రమ జోలికి వెళ్ళకపోవటమే మంచిది. వృషభ రాశికి చెందినవారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోయని మనస్తత్వం కలవారుగా ఉంటారు. చూసారు కదండి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో, ఎలా కలిసి రాబోతుందో. ఇప్పుడు వృషభ రాశి వారు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎల్లప్పుడూ మంచి పర్ఫ్యూమ్ అంటే సెంట్ ధరించడం వల్ల అనేక విషయాల్లో మీకు మంచి అనుకూలత లభిస్తుంది మరియు మీ విజయావకాశాలు మెరుగుపడటం కోసం మంచి సానుకూల ప్రకంపనలు మీరు ఆకర్షించగలరు. బాడీ స్ప్రేలు ఉపయోగించడం కంటే మీ దుస్తుల పర్ఫ్యూమ్ వేస్తే అది మరింత ప్రయోజకరంగా ఉంటుంది. చాలా మధురమైన మరియు మెటీరియల్ సిల్క్ లేదా ఇతర బట్టతో తయారు చేసిన బట్టలు ధరించడం వల్ల మీకు మంచి అదృష్టం లభిస్తుంది. మీరు జనవరి మరియు ఫిబ్రవరి నెలలు పాదరక్షలు కొనుగోలు చేస్తే అది మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు మితిమీరిన లైంగిక చర్చల్లో పాల్గొనడం చాలా సమస్యలకు దారి తీయవచ్చు. చూసారు కదండి వృషభ రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.